రైతులందరికీ నమస్తే. నిన్న మొన్న పడ్డ వర్షాలకైతే మన పంటలు చాలా వరకు నష్టపోయినామన్న. అయితే ముఖ్యంగా కూరగాయ పంటలో మాత్రం తీవ్ర నష్టం వచ్చింది. కూరగాయ పంటల్లో, పత్తి పంటల్లో తెగుళ్ళు ఆశించి వేరుకుళ్ళు సమస్య వస్తుందన్న. ఇది 24 గంటల పాటు ఒక మొక్క నీటిలో ఉండడం వల్ల గానీ, మళ్ళీ తదేకంగా నీరు పారుతూ ఉండడం వల్ల మొక్క నీరు పట్టి వేరుకుళ్ళు సమస్య వస్తుంది. ఈ తడి ఎక్కువైపోతే మన మొక్కకు శిలీంధ్రాలు ఆశించి అవి రోజు రోజుకు అభివృద్ధి చెంది మన మొక్క వేళ్ళు అనేవి తినేస్తాయి. మనం కరెక్ట్ గా గమనిస్తే ఈ మొక్క వాడిపోయి ఎండిపోయి ఎవరో మళ్ళీ పీకి పాతి పెట్టినట్లే ఉంటది. ఇలా జరగకుండా మన మొక్కల్ని రక్షించుకోవాలనుకుంటే ఫస్ట్ నీరు నిలవకుండా చూసుకోవాలి. అలా చేయలేని రైతులు ఈ నీరు మొత్తం వెళ్ళిపోయిన తర్వాత ధనుక కంపెనీ వారి జానెట్ థియోఫనైల్ 38% ప్లస్ అదే విధంగా కాజుగామైసిన్ 2.21% SC formula కలిగిన ఈ మందును ఒక ఎకరానికి 400 ml చొప్పున పిచికారీ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి అన్న, ఈ స్ప్రే చేసేటప్పుడు మొక్క పూర్తిగా తడిచేటట్లు అలాగే వేళ్ళ దగ్గర పడేటట్లు చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల పంట కాశించినటువంటి తెగులు అదే విధంగా శిలీంధ్రాలు నశించిపోతాయి. ఈ జానెట్ మందులో కాజుగోమైసిన్ ఫార్ములా కలిగి ఉంది కాబట్టి మనకు ప్రత్యేకంగా ప్లాంటోమైసిన్ వాడుకోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఈ జానెట్ మందు కూరగాయ పంటలో తెగుళ్ళకు గానీ వేరుకుళ్ళు సమస్య గానీ ప్రత్యేకంగా పనిచేస్తుంది. అదేవిధంగా పత్తి పంటలో కూడా వాడుకోవచ్చు.